నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
లయన్స్ క్లబ్ ఆఫ్ కామారెడ్డి వివేకానంద ఆధ్వర్యంలో ఇంపాక్ట్ ఇంటర్నేషనల్ వారి సహకారంతో 10వ తరగతి విద్యార్థులకు మరియు ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఈరోజు ఇంపాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హైదరాబాద్ నుండి స్పీకర్స్ వచ్చారు. వారి యొక్క మాటలతో పిల్లలని 5 సంవత్సరాల తర్వాత పిల్లలు ఎలా భవిష్యత్తులో ఎలా ఉండాలి అనేది వాళ్ళకు తెలియజేశారు. అలాగే ఇప్పుడు రాబోయే ఎగ్జామ్స్లో కూడా పిల్లలు మంచిగా చదివి వారు ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళడానికి కూడా వారిని పిల్లలకి ఒక మోటివేషన్ చేశారు. ఇంపాక్ట్ బృందానికి అందరికీ కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ప్రభుత్వ విద్యార్థులకు ఇక్కడ అందరినీ తీసుకురావడానికి సహకరించిన స్కూల్ టీచర్స్కి, అలాగే యాజమాన్యానికి, అలాగే దీనికి సహకరించిన ఇంపాక్ట్ బృందానికి, లయన్స్ క్లబ్ కామారెడ్డి వివేకానంద సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా పిల్లలకు డ్రగ్స్ అనేది ఈ మధ్యకాలంలో చాలా అలవాటు అవుతుంది. దాని గురించి ఎస్పీ సాయి చైతన్య గారు చాలా చక్కగా వివరించారు. పిల్లల్ని చెడు మార్గంలోకి పోకుండా పిల్లల్ని ఒక మంచి ఆలోచనతో చదువుకోవడానికి ముందుకెళ్ళడానికి ఒక మంచి మంచి వీడియోస్ చూపించి పిల్లల యొక్క మనసులను చేంజ్ చేసి వారికి భవిష్యత్తులో ఒక మంచి పునాది వేయడానికి కారకులయ్యారు. వారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పీజీ విద్యార్థులకు, డిగ్రీ విద్యార్థులకు, ఎంప్లాయీస్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, వ్యాపారస్తులకు కూడా రేపు మంచి మంచి స్పీకర్స్ హైదరాబాద్ నుంచి గంప నాగేశ్వరరావు గారు, మన ప్రదీప్ గారు, శ్రీపాదరావు గారు, అలాగే బాలలత గారు, చాలామంది మోటివేటర్స్ వస్తున్నారు. ఒక 8 మంది మోటివేటర్స్ వస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు మీ యొక్క పిల్లలు ఉంటే, డిగ్రీ ఎంప్లాయీస్ కానీ డిగ్రీ పిల్లలు కానీ ఎవరైనా ఉంటే రేపు ఉదయం 10 గంటల నుంచి 5 గంటల వరకు వచ్చి మీ భవిష్యత్తులో మంచి మార్గం ఎంచుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుచున్నాం. Thank you.
Kalabharathi ఆడిటోరియంలో లయన్స్ క్లబ్ వివేకానంద ఆధ్వర్యంలో ఇంపాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దీనికి గంప నాగేశ్వరరావు బృందం, వాళ్ళ శిష్య బృందం 10th class, government 10th class స్టూడెంట్లకు మోటివేషన్ క్లాసులు, అంటే ఫ్యూచర్ వీళ్ళ 10th అయినా ఇంటర్ అయిన తర్వాత ఆ స్టేజ్లో వాళ్ళ మైండ్ సెట్ చేంజ్ కాకుండా ఫ్యూచర్ డెవలప్మెంట్ గురించి వీళ్ళ శిష్య బృందం పూర్తి స్థాయిలో అవగాహన కల్పించారు. ముఖ్యంగా చెడు అలవాట్లు పోకుండా మంచి మార్గంలో ఫ్యూచర్ ఎట్లా డెవలప్ చేసుకోవాలి, వాళ్ళ గోల్ ఏంటిది, ఫ్యూచర్ ఎట్లుంటే బాగుంటుంది అనే దాని మీద వీళ్ళ శిష్య బృందం పూర్తి స్థాయిలో వీళ్ళకు చెప్పడం జరిగింది. ఫ్యూచర్లో ఎలాంటి చెడు అలవాటు లేకుండా మన ఎస్పీ, హైదరాబాద్ ఎస్పీ సాయి చైతన్య గారు మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా నార్కోటిక్ డ్రగ్స్ మీద అవగాహన కల్పించారు. ఫ్యూచర్లో వీళ్ళు చెడు అలవాటు లేకుండా మంచి మార్గంలో ఉండాలని చెప్పడం ఎంతో సంతోషం. ముఖ్యంగా కామారెడ్డి పట్టణంలో లయన్స్ క్లబ్ వివేకానంద ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమం చేయడం మాకు ఎంతో గొప్ప సంతోషంగా కలిగిస్తుంది. ప్రతి ఒక్కరికి, ఇందులో పాల్గొన్న సభ్యులకు, మీడియా మిత్రులకు, ఉపాధ్యాయులకు, టీచర్లకు, ముఖ్యంగా పిల్లలకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.